సర్పంచ్ కత్తెర ఇగో లింగయ్య.
నమస్తే.
సర్పంచ్ గౌను వార్డు నెంబరు మీ మీ కోడలే.
చెప్పు, ఇటుగా చూసేది నువ్వు చెప్పు.
మీరు మరి బయలింగ మీ కొడుకు అవుతాడో మనోడు అవుతాడో.
కత్తెర గుర్తు, గవన్ గుర్తు అని.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
బయలింగ ఏది? మరి గుర్తుల మన బ్యాలెట్ పేపర్ రెండో గుర్తు కత్తెర గుర్తు. ఓటేసి గెలిపియాలి బయలింగయ్య గారిని, మన మిత్రపక్షాల అభ్యర్థి కాబట్టి అత్యధిక మెజార్టీతో గెలిపియాలి.
Right, okay.
Ward మెంబర్గా బత్తలకూరు సాయి గ్యాస్ పొయ్యి ఎనిమిదో వార్డు, ఇలా రెండో సీరియల్, ఇది మీద సీరియల్ రెండో.
బొట్టు పెట్టవా వదిలే? నువ్వు వేయకుండా లేదు, నువ్వు వేయవా నాకు తెలుసు కానీ బొట్టు పెట్టవా వదిలే అంటే గెలిచిండు.
కత్తెర గుర్తు కక్కయ్య.
టీఆర్ఎస్, బీజేపీ, సిపిఎం బలపరిచిన ఉమ్మడి అంబ ఉమ్మడి అభ్యర్థిగా సర్పంచ్గా నేను బయలింగ అనగా సర్పంచ్ పోటీ చేసిన నేను సర్పంచ్గా గెలిస్తే ఈ గ్రామ పంచాయతీని కట్టిస్తా అని అనుకుంటున్నా. లింగమంతల సీసీ రోడ్డు పోద్దాం అనుకుంటున్నా. అదొకటి నా కోరిక. వీధి లైట్లు కానీ మంచి చెడు నేను ఎవరికి కూడా ఎన్నడూ హాని చేయలేదు. బలం గ్రామ అభివృద్ధి కోసం చేద్దాం అనుకున్నా. బలమైన సామాజికాన్ని నమ్ముకొని, బలమైన పార్టీలను నమ్ముకొని, మూడు పార్టీలను నమ్ముకొని నేను ఇలా వచ్చిన గెలుస్తానే నమ్మకం నాకున్నది. గ్రామ గ్రామ అభివృద్ధికి పాల్పడతాను, ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని.
నీ గుర్తు చెప్పి ఓటేయగలరని కోరుచున్నాను.
కత్తెర గుర్తు రెండో సీరియల్ ఓటేయని.
గ్రామంలో ఏ సమస్య వచ్చినా ముందుండి నడుస్తానని హామీ ఇస్తున్నాను.
లింగయ్య గారు కత్తెర గుర్తు, బ్యాలెట్ పేపర్లో రెండో గుర్తు, కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. పంచి మడ్డి వెంకన్న, నేను నామినేషన్ వేసిన నా కొంతమంది అధికారులు కుమ్ముక్కై నా నామినేషన్ తిరస్కరించడం జరిగింది. దానికి దానికి గాను మన బయ్య లింగయ్య గారిని ఉమ్మడి అభ్యర్థిగా సిపిఎం, టీఆర్ఎస్, టీడీపీ, బీజేపీ బలపరిచిన బయ్య లింగయ్య గారిని బలపరచడం జరిగింది. దానికి ఊరు ఊరంతా కూడా వన్ సైడ్గా వన్ సైడ్గా తిరుగుతున్నాం. అత్యధిక మెజార్టీతో, భారీ మెజార్టీ మా మండలంలో గట్టికల్ గ్రామంలో రెండు వందల మూడు వందల మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా మా గ్రామాన్ని ఎన్నో డెవలప్ చేసినాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఒకటి నిరుపయోగం ఉంది. ఎమ్మటే మేము గెలవంగానే, మా బయ్య లింగయ్య గారు గెలవంగానే గ్రామ పంచాయతీ ఆఫీసు కట్టిస్తాం. అదేవిధంగా లింగమంతులు లింగమంతులు చుట్టూ కూడా సీసీ రోడ్డు వేస్తాం. శ్మశాన వాటికి కాడికి కొద్దిగా ఇబ్బంది ఉంది, శ్మశాన వాటికి సీసీ రోడ్డు వేస్తాం. ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క కార్యకర్త కానీ గ్రామ ప్రజలకు ఎలాంటి చిన్న సమస్య వచ్చినా మేము ముందుండి, లింగయ్య గారు మేము అందరం కూడా ముందుండి, ఈ మూడు పార్టీల కార్యకర్తలు అందరం కూడా, నాయకులు అందరం కూడా ముందుండి గ్రామ అభివృద్ధికి తోడ్పడి లింగయ్య గారికి సహకరిస్తామని చెప్పేసి అత్యధికమైన ఊరు ఊరంతా కూడా కోడై కూస్తుంది. ఊరు వాడ ఇంటి పిల్లి లేకుండా కూడా వచ్చి ప్రచారం చేస్తున్నారు. లింగయ్య గారికి అపూర్వ అపూర్వ స్పందన వచ్చింది కాబట్టి లింగయ్య గారు అత్యధిక మెజార్టీతో గెలుపు నిర్ణయం అయిపోయింది. కాబట్టి ఇక గెలుపు ఒకటి ప్రకటించడం ఒకటే మిగిలిందని చెప్పేసి కోరుకుంటున్నాం.
అభ్యర్థిని నిలబెట్టి టీఆర్ఎస్, సిపిఐ, బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఉమ్మడి అందరి సహకారంతో ఒక అవకాశం వచ్చిన యాదవ్కి ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి అవకాశం ఇచ్చి గ్రామ అభివృద్ధికి చేయడం చేయడం కొరకు అన్ని పార్టీలు కూడా ఏకమై అధికార పార్టీని ఓడించడానికి ఓడించి బయలింగాన్ని కత్తెర గుర్తుతో గెలిపిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం. అందరూ కూడా మనస్ఫూర్తిగా ఎవరు పిలిచినా పిలవకపోయినా బయలింగాన్ని గెలిపియాలి, ఒక అవకాశం వచ్చింది ఊళ్ళో అని చెప్పేసి అందరూ ఎవరికి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ప్రచారం చేయగలుగుతుండ్రు. చేసి బయలింగాన్ని గెలిపేయడం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కత్తెర గుర్తుకు ఓటేస్తారని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా బయలింగయ్య గెలిచిన వెంటనే గ్రామ పంచాయతీ అనేది కూలిపోయే స్థితికి వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ బయలింగ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఆఫీస్ కట్టడం జరుగుతుంది. అదేవిధంగా వీధి లైట్లు కానీ, వాటర్ కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ అనేది ఊళ్ళో సమస్య మెయిన్గా ఉంది. ప్రతి వాడ గాడ గల్లి గల్లికి కూడా డ్రైనేజ్ వేపిస్తామని చెప్పేసి మా అందరం ఆధ్వర్యంలో చెప్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మేము ఊరికి అభివృద్ధి చేయడం కొరకు ప్రయత్నిస్తాం. మేము కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఎంపీ నిధుల కింద కూడా మేము సంవత్సరానికి ఎట్టి పరిస్థితుల్లో ఊరికి కోటి రూపాయలు ఫండ్ తెచ్చి మేము అభివృద్ధి చేయాలని మేము కోరుకొని అందరం ఏకధాటిగా పనిచేస్తున్నాం. కత్తెర గుర్తుకు ఓటేసి అందరం గెలిపిస్తామని మనస్ఫూర్తిగా చేస్తున్నాం. బయలింగకి మద్దతు ఇస్తున్నాం.